హాయ్ అండి, ఈరోజు వీడియోలో munagaku pappu ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నా. దీనికోసం ఒక గ్లాస్ కందిపప్పుని రెండుసార్లు నీటిలో శుభ్రంగా కడుక్కొని పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్కి మూడున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటా ముక్కలతో పాటు చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని పుల్లలు లేకుండా క్లీన్ చేసుకున్న మునగాకుని రెండుసార్లు నీటిలో కడుక్కొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్తో పాటు half table spoon red chilli పౌడర్ని యాడ్ చేసుకుని కుక్కర్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇలా వాటర్ని మనం ఇంకొక కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పప్పుని మెత్తగా ఎనుపుకోవాలి. తర్వాత ఇంకా మనము నెక్స్ట్ తిరగమూత పెట్టుకుంటే మనకి పప్పు రెడీ అయిపోతుంది. ఈ పప్పుని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలో కానీ రొట్టెలో కూడా చాలా సూపర్గా ఉంటుంది. మునగాకు అనేది హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.